Hello friends, welcome back to our channel. మీరు రైతు అయితే ట్రాక్టర్ కొనాలని ఆలోచిస్తుంటే మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే పీఎం కిసాన్ ట్రాక్టర్ స్కీమ్ పేరుతో అనేక మోసపూరిత వెబ్సైట్లు నడుస్తున్నాయి. ట్రాక్టర్లు కొనడానికి కేంద్ర ప్రభుత్వం రైతులకు సబ్సిడీ ఇస్తోందని అవి చెబుతూ ఉన్నాయి. అలాంటి వార్తలు మీరు వింటే జాగ్రత్తగా ఉండండి. ఇటీవల పీఎం కిసాన్ ట్రాక్టర్ స్కీమ్ పేరుతో ఓ వెబ్సైట్ తెరపైకి వచ్చింది. ట్రాక్టర్ల కొనుగోలుపై రైతులకు కేంద్ర ప్రభుత్వం 20 నుంచి 50% వరకు సబ్సిడీ ఇస్తోందని ఆ వెబ్సైట్ చెబుతోంది. ఇది నిజమే అనుకున్న రైతుల్లో చాలామంది ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందాలని ఆ వెబ్సైట్ ఇచ్చిన లింక్ క్లిక్ చేసి అప్లై చేసుకుంటున్నారు. కానీ అది నిజం కాదు. అది రైతుల్ని ముంచే website. PM Kisan tractor scheme కింద ట్రాక్టర్లను కొంటే వ్యవసాయ మంత్రిత్వ శాఖ రైతులకు సబ్సిడీ ఇస్తోందని పీఎం కిసాన్ ట్రాక్టర్ స్కీమ్ పేరుతో ఉన్న వెబ్సైట్ చెబుతోంది. ఈ పథకం కింద దరఖాస్తు చేసుకోవడానికి ఆన్లైన్ ప్రక్రియ ఉంది అంటూ కొంత సమాచారం ఇస్తోంది. అలాగే ఈ పథకం కోసం అవసరమైన డాక్యుమెంట్లు, అర్హతలు ఇవి అంటూ వివరాలు ఇస్తోంది. దీనిపై కేంద్ర ప్రభుత్వం అధికారికంగా స్పందించింది. తాము ఇలాంటి పథకం ఏది ఇవ్వట్లేదని తెలిపింది. రైతులు ఆ మోసపూరిత ప్రకటన చూసి ఉచ్చులో పడొద్దని తెలిపింది. రైతులు అప్రమత్తంగా ఉండాలని కోరింది. ఉచ్చులో పడొద్దని తెలిపింది. రైతులు అప్రమత్తంగా ఉండాలని కోరింది. రైతులు తమ వ్యక్తిగత వివరాల్ని ఆ మోసపూరిత వెబ్సైట్లో ఇవ్వొద్దని కోరుతోంది. కేంద్రం అధికారికంగా ఇచ్చిన ప్రకటనను ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో PBI ద్వారా తెలుసుకోవచ్చు. ప్రభుత్వ మీడియా వెబ్సైట్ PIBలో ఉండే ఫ్యాక్ట్ చెక్ బృందం ట్విట్టర్లో ఈ పథకంపై స్పష్టత ఇచ్చింది. ఇలాంటి పథకాలేవి ప్రభుత్వం అమలు చేయడం లేదని తెలిపింది. PM Kisan tractor Yojana website fake అని స్పష్టం చేస్తోంది. ఈ వెబ్సైట్ మోసపూరితమైనదని, దీన్ని నమ్మొద్దని చెప్పింది. ఇలాంటి పథకాన్ని వ్యవసాయ మంత్రిత్వ శాఖ నిర్వహించడం లేదని స్పష్టం చేసింది. ఇటీవల పీఎం కిసాన్ ట్రాక్టర్ స్కీమ్ పేరుతో ఓ వెబ్సైట్ తెరపైకి వచ్చింది. ట్రాక్టర్ల కొనుగోలుపై రైతులకు కేంద్ర ప్రభుత్వం 20% నుంచి 50% వరకు సబ్సిడీ ఇస్తోందని ఆ వెబ్సైట్ చెబుతోంది. ఇది నిజమే అనుకున్న రైతుల్లో చాలామంది ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందాలని ఆ వెబ్సైట్ ఇచ్చిన లింక్ క్లిక్ చేసి అప్లై చేసుకుంటున్నారు. కానీ అది నిజం కాదు. అది రైతుల్ని ముంచే website. PM Kisan tractor scheme కింద ట్రాక్టర్లను కొంటే వ్యవసాయ మంత్రిత్వ శాఖ రైతులకు సబ్సిడీ ఇస్తోందని పీఎం కిసాన్ ట్రాక్టర్ స్కీమ్ పేరుతో ఉన్న వెబ్సైట్ చెబుతోంది. ఈ పథకం కింద దరఖాస్తు చేసుకోవడానికి ఆన్లైన్ ప్రక్రియ ఉంది అంటూ కొంత సమాచారాన్ని ఇస్తోంది. అలాగే ఈ పథకం కోసం అవసరమైన డాక్యుమెంట్లు, అర్హతలు ఇవి అంటూ వివరాలు ఇస్తోంది. దీనిపై కేంద్ర ప్రభుత్వం అధికారికంగా స్పందించింది. తాము ఇలాంటి పథకం ఏది ఇవ్వట్లేదని తెలిపింది. రైతులు ఆ మోసపూరిత ప్రకటన చూసి ఉచ్చులో పడొద్దని తెలిపింది. రైతులు అప్రమత్తంగా ఉండాలని కోరింది. రైతులు తమ వ్యక్తిగత వివరాల్ని ఆ మోసపూరిత వెబ్సైట్లో ఇవ్వొద్దని కోరుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.